ఒక క్రిమినల్ ఒక రోబోట్ని దొంగిలించి దాన్ని తన కొడుకులా చూసుకుంటాడు. అతనికి చప్పి అని పేరు పెడతాడు. ఆ క్రిమినల్ చప్పికి ఎలా గ్యాంగ్స్టర్లా నడవాలి, ఎలా గన్ ఊపాలి, ఎలా జనాలను భయపెట్టాలి అని నేర్పుతాడు. చప్పీకి నడకలో స్టైల్ ఉండాలి అని చెబుతాడు. కానీ షూట్ చేయమని చెప్పినప్పుడు చప్పీ నిరాకరిస్తాడు. ఎందుకంటే తన యజమానికి ఎప్పుడూ చెడ్డ పనులు చేయను అని ప్రామిస్ ఇచ్చి ఉంటారు. అప్పుడు క్రిమినల్ చెబుతాడు, నిన్ను ఎవరైనా గౌరవించకపోతే కాల్చొద్దు, కత్తి చూపించి భయపెట్టు చాలు అని. దానికి చప్పీ ఒప్పుకుంటాడు. తరువాత చప్పికి పోరాటం నేర్పుతాడు. నింజా స్టార్లు, మార్షల్ ఆర్ట్స్ అన్నీ నేర్చుకుంటాడు. చప్పీ యాక్షన్లో ఎక్స్పర్ట్ అవుతాడు. తర్వాత టాటూ వేయిస్తాడు, బంగారు చైన్ వేయిస్తాడు. చప్పీ పక్కా క్రిమినల్లా కనిపిస్తాడు. ఒక రోజు కార్ దొంగిలించమని చెప్తే చప్పీ కోపం వచ్చి కార్ పగలగొడతాడు. ఓనర్ని బయటికి లాగి బెదిరిస్తాడు. అప్పుడు ఇది కార్ దొంగిలించే పద్ధతి కాదు అని క్రిమినల్ చెప్తాడు. తర్వాత మళ్లీ సరైన పద్ధతిలో కార్ దొంగిలిస్తారు. క్రిమినల్స్ ఆ కార్లను అమ్మి బాంబ్ కోసం మెటీరియల్స్ కొనేస్తారు. ఒక రోజు చప్పికి తొలిసారి డెత్ అంటే ఏమిటో అర్థమవుతుంది. అతనికి చెబుతారు, నీ బాడీ మార్చుకోలేవు, నీ బ్యాటరీ అయిపోతే నువ్వు శాశ్వతంగా ఆగిపోతావు. అలా అని చప్పిని భయపెట్టి చెడ్డ పనులు చేయిస్తారు. అప్పుడు అతని క్రియేటర్ మాస్టర్ వస్తాడు. చప్పి అడుగుతాడు, నన్ను ఎందుకు చనిపోతున్న బాడీలో పెట్టావు? మాస్టర్ కి సమాధానం రాదు. ఎందుకంటే చప్పి ఇంత లోతుగా ఆలోచిస్తాడని ఊహించలేదు. అప్పుడే చప్పి కూలిపోతాడు. సిటీలో ఉన్న మిగతా పోలీస్ రోబోట్స్ కూడా ఆగిపోతాయి. మాస్టర్ వాటిని కంపెనీకి తీసుకెళ్లి చెక్ చేస్తాడు. అప్పుడు తెలుస్తుంది ఎవరో చప్పిలో చెడ్డ కోడ్ వేశారు అని. ఆ కోడ్ తీసేశాక చప్పి మళ్లీ స్టార్ట్ అవుతాడు. చప్పికి అర్థమవుతుంది, మానవులు తమ ఆత్మను మిషన్లో పెట్టలేరు, కేవలం హెల్మెట్తో కంట్రోల్ చేయగలరు అని. దాంతో చప్పి డిసైడ్ అవుతాడు, మానవ బ్రెయిన్ ని మెషిన్ లోకి ట్రాన్స్ఫర్ చేసే టెక్నిక్ నేనే క్రియేట్ చేయాలని. అతను ఇంటర్నెట్ ద్వారా నేర్చుకుని ఒక రాత్రిలోనే బ్రెయిన్ ట్రాన్స్ఫర్ టెక్నిక్ తయారు చేస్తాడు. ఇప్పుడు కొత్త బాడీ కావాలి. అదే టైంలో నలుగురు కలిసి పెద్ద రాబరీ ప్లాన్ చేస్తారు. చప్పి కూడా దాడిలో పాల్గొంటాడు. కానీ గార్డ్ గాయపడి బాధగా అరుస్తుంటే చప్పికి అర్థమవుతుంది నింజా అతనికి అబద్ధం చెప్పాడని. చప్పి కోపంతో అడుగుతాడు, మనుషులు ఎందుకు ఎప్పుడూ అబద్ధం చెబుతారు అని. అప్పుడే కంపెనీ ఓ పెద్ద ఫైటింగ్ రోబోట్ ని పంపిస్తుంది. అది చప్పిని చంపడానికి వస్తుంది.